ఓం గోవిందాయ నమః. తిరుమలలో మాడవీధులు అనేటివి ఉన్నాయి. మాడవీధుల్లో అంటే ఏమిటి? మాడవీధుల్లో ముగ్గులు అనేటివి కూడా మనకి కనపడుతూ ఉంటాయి. మాడవీధులు అంటే ఏమిటంటే నాలుగు దిక్కులు, ఉత్తరము, తూర్పు, దక్షిణము, పడమట. ఈ నాలుగు దిక్కుల్లో శ్రీవారు అమ్మవారితో కలిసి బ్రహ్మోత్సవాలప్పుడు కానీ, పున్నమి రోజు కానీ, కొన్ని కొన్ని ఉత్సవాలప్పుడు కానీ దేవుణ్ణి ఊరేగింపు తీసుకొని వస్తారు. ఆ ఊరేగింపు తీసుకొని వచ్చినప్పుడు ఆ మాడ వీధుల్లో ఊరేగింపు చేస్తూ ఉంటారు. మాడ వీధుల్లో అక్కడక్కడ దేవుని ఉంచుతారు కదండి, ఇప్పుడు భక్తులు చూడాలని చెప్పి అక్కడ కొన్ని చోట్ల ముగ్గులు అనేటివి ఉంటాయి. ఆ ముగ్గుల మీదనే మన దేవుణ్ణి ఉంచుతారు భక్తుల దర్శనం కోసం. ఆ ముగ్గుల మీద నడసద్దండి అని చెప్పి ఎంతమంది చెప్తా అంటారు. కొందరికి తెలియదు, కొందరు వినరు. అది డబ్బు అహంకారమో చదువు అహంకారమో తెలియదు, తెలుసుకోరు. ఆ ముగ్గుల పైన డ్యాన్స్ వేస్తూ ఉంటారు. ఈ మధ్య నేను రీల్స్ చూసా, ఆ ముగ్గు పైన డ్యాన్స్ ఏదండి, ఏందండి? మీరు తెలుసుకోండి. మీ రీల్స్ కోసం కాదండి, మీ రీల్స్ కోసం కాకుండా కొంచెం తెలుసుకొని మీ రీల్స్ చేసుకోండి. అది మాత్రం నాకు నచ్చలే అండి. నేను రీసెంట్గా ఒక వీడియో చూసిన, మాడ వీధుల్లో ముగ్గు పైన ఇద్దరు డ్యాన్స్ వేస్తున్నారు. అది నాకు నచ్చలే. ఆ నచ్చక నేను ఈ నా వాయిస్ రికార్డ్ చేసి నేను పెడుతున్నాను. ఇది నాకు ఎటువంటి లైక్స్ అవసరం లేదు, సబ్స్క్రైబర్స్ అవసరం లేదు. నేను నాకు నచ్చంది నేను చెప్తున్నా, తెలుసుకోండి. ఓం నమో వెంకటేశాయ.